ఏలాంటి తప్పులకు ఆస్కారం లేకుండా 100కి 100% వానాకాలం ధాన్యం సేకరణ చేయాలని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశించారు. 2024-25 ఖరీఫ్ ధాన్య సేకరణపై శుక్రవారం ఆయన మండల స్థాయి బృందాలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు.
లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి మనమే చాలా పెద్ద ఎత్తున ప్రొడక్షన్ చేస్తున్నాం. మీకు గుర్తుందో లేదో, ఈవెన్ రైస్ మిల్లర్స్, మన మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ ఉత్తరప్రదేశ్ నుంచి ప్యాడీ చేసేవాళ్ళు. ఉత్తరప్రదేశ్లో కొని అక్కడ నుంచి గూడ్స్ రైల్ ద్వారా ఇక్కడ తీసుకొచ్చి మిల్లింగ్ చేసి అమ్మేవాళ్ళు. ఎందుకంటే మన దగ్గర ప్రొడక్షన్ చేసే ప్యాడీ సరిపోయేది కాదు. కానీ రీసెంట్ ఇయర్స్లో మనమే మన దగ్గరే బాగా ప్రొడక్షన్ రావడం వల్ల బయట నుండి తేవడం చాలా వరకు ఆగింది. అయితే ఈ మధ్యకాలంలో వచ్చిన మార్పు ఏంటంటే, ఎక్కడైతే అంటే ఫైన్ వెరైటీ రైస్కు బయట మార్కెట్లో డిమాండ్ ఉండడం వల్ల, సో మిల్లర్స్ ఏం చేసేవాళ్ళంటే ఫైన్ వెరైటీ ప్యాడీని వాళ్ళే పర్సనల్గా కొని దాన్ని మిల్లింగ్ చేసి రైస్ని మార్కెటింగ్ చేసేవాళ్ళు. అంటే apart from CMR custom milling రైస్తో పాటుగా వాళ్ళు పర్సనల్గా కూడా ప్రైవేట్గా ట్రేడింగ్ చేసేవాళ్ళు. వారు ఒక 10%, 20% లేదా 30, మ్యాక్సిమం 30% మనం కొనేవాళ్ళం. అయితే ఈసారి మార్కెట్లో కాంపిటీషన్లో తట్టుకోగలిగితేనే వాళ్ళు తీసుకొని మిల్లింగ్ చేస్తారు. ఇక్కడ 500 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. అంతకుముందు.